కామారెడ్డి జిల్లా బిచ్కుంద మండల కేంద్రంలో జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు షెట్కార్ గిరిజ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత ఆరోగ్య శిబిరంను జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు, మాజీ ఎంపీ సురేష్ షెట్కార్ ప్రారంభించారు. అనంతరం డాక్టర్ గిరిజా షెట్కార్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక యువతకు ప్రాధాన్యత ఇస్తున్నారని, త్వరలోనే రేవంత్ రెడ్డి ఉద్యోగ నోటిఫికేషన్ క్యాలెండర్ను విడుదల చేస్తున్నారని, రాబోవు ఎంపీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని ప్రతి ఒక్కరూ గెలిపించాల్సిన అవసరం ఉందని అన్నారు.
ఈరోజు జుక్కల్లో బిచ్కుంద ప్రాంతంలో మెగా మెడికల్ క్యాంప్ చేశాము. ఇక్కడ వచ్చిన రిపోర్టర్ అందరికీ, మా పెద్దవారందరికీ నా నమస్కారం. మరి ఈ మెడికల్ హెల్త్ క్యాంప్లో మరి ఈరోజు మార్కెట్ ఉందని ఎక్కువ మంది ప్రజలకి మనం సేవ చేయొచ్చు అని పెట్టుకున్నాము. మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. మరి ఇంతకుముందు మొన్న జహీరాబాద్లో చేసాము, ఇప్పుడు ఇలా చేసాము. నారాయణఖేడ్లో కూడా మనం కాన్స్టెంట్గా ఎప్పుడూ మెడికల్ హెల్త్ క్యాంప్స్ చేస్తూ ఉంటాము. ఎలక్షన్స్ కోసం అనే కాదు, ప్రజలతో నేను కూడా ఒక డాక్టర్ కాబట్టి ఇది ఈజీగా కనెక్ట్ అవ్వచ్చు అని చెప్పి. మరి మనం చూస్తున్నాము, నాన్నగారికి ఎప్పుడూ ప్రజలకి, ముఖ్యంగా మహిళలకి అందరికీ హెల్త్ బాగుండాలి, అందరూ చదువుకోవాలి, ముందుకు రావాలనేది ఉంటుంది. ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మహిళలకు కూడా ప్రోత్సహించడానికి మనకు చాలా బస్సే కాకుండా మరి గృహలక్ష్మి ఉంది, ఇంటింటికి మరి కరెంటు ఫ్రీ ఇస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇప్పుడు రుణమాఫీ అనేది 2 లక్షలు ఒకటేసారి మరి ఎలక్షన్ కోడ్ రాకన్నా ముందునే అది అమలు చేద్దామని చూస్తున్నాం. మరి వస్తే ఇప్పుడు యూత్కి వస్తే మనం చూసాము, అస్సలు 10 సంవత్సరాలు ఎన్నిసార్లు నోటిఫికేషన్ ముందుకెళ్ళింది, ఎన్నిసార్లు జాబ్స్ రాలేదు, ఎన్నిసార్లు క్యాన్సిల్ అయిందని. సో యూత్ ముఖ్యంగా ఇవంతా గుర్తు పెట్టుకొని మరి కాంగ్రెస్ జాబ్ క్యాలెండర్ ఇచ్చింది, ఇన్నిన్ని మంత్స్కి ఇంత భర్తీ చేస్తారని గ్యారంటీ ఇచ్చింది. మరి స్కాలర్షిప్ మనం చూసాము, ముందు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఫ్రీ రీఇంబర్స్మెంట్ అనేది ఎంత వచ్చేది అనేది. సో యూత్ ఇదంతా చూసి ఆలోచించి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే యూత్కి మహిళలకి సపోర్ట్గా ఉండి అందరికీ ముందుకు తీసుకొని వెళ్ళాలి, సమాజానికి ముందు తీసుకొని వెళ్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఒకసారి మీ అందరినీ కలవడం జరిగింది.